కృష్ణ జిల్లాలోని పచ్చని పొలాల మధ్య బుదవద అనే గ్రామం ఉంది. గాలి ఎప్పుడూ వరి ఏనుమంతనుమలతో, పక్షుల కిలకిలరావాలతో నిండి ఉంటుంది. గ్రామస్తులు, ఎక్కువగా రైతులు, తెల్లవారుజాము నుండి రాత్రి వరకు తమ భూమిని సాగు చేయడానికి కట్టుబడి పనిచేస్తారు. వారు తమ కుటుంబాలను పోషించుకోవడానికి మరియు తమ జీవితాలను నిలబెట్టుకోవడానికి భూమి దయపై ఆధారపడతారు. పూలపల్లిలో జీవితం సరళమైనది, కానీ అది నిజాయితీ, కృషి మరియు ప్రకృతితో లోతైన అనుబంధం కలిగిన జీవితం. పూలపల్లి గుండె దాని ప్రజలు. వారు వారి ఆతిథ్యం మరియు ఒకరికొకరు అచలమైన మద్దతుకు ప్రసిద్ధి చెందారు. ఒక పరుగువారి పంట బాగున్నప్పుడు అందరూ సంబరాలు జరుపుకుంటారు. కష్టకాలంలో వారి వద్ద ఉన్నదాన్ని పంచుకుంటారు. ప్రతి సవాలును ఒక పెద్ద కుటుంబంగా కలిసి ఎదుర్కొంటారు. ఈ కష్టజీవులలో రామచంద్రు కూడా ఒకరు. అతను తన అంకితభావానికి మరియు భూమిపై ప్రేమకు ప్రసిద్ధి చెందాడు. అతను తన తండ్రి పొలాలను వారసత్వంగా పొందాడు మరియు అదే ప్రేమ మరియు శ్రద్ధతో వాటిని చూసుకున్నాడు. నేను ప్రతిరోజు సూర్యుడు ఉదయించే ముందు లేచి, ఆకాశంలో నక్షత్రాలు కనిపించే వరకు నా పొలాల్లో అవిశ్రాంతంగా పనిచేస్తాను. ప్రతి సంవత్సరం రామచంద్రు తన పంటలు ఆశతో పెరుగుతున్నట్లు చూస్తాడు. మంచి పంట మరియు తన కుటుంబానికి మెరుగైన భవిష్యత్తు గురించి కలలు కంటాడు. కానీ విధికి వేరే ప్రణాళికలు ఉన్నట్లు అనిపించింది. అతని అన్ని ప్రయత్నాలు ఉన్నప్పటికీ, పూలపల్లిలోని చాలా మంది రైతుల మాదిరిగానే రామచంద్రు కూడా కఠినమైన వాస్తవికతతో పోరాడుతున్నాడు. వారి ఉత్పత్తుల ధరలు తగ్గుతున్నాయి, వారి నిరాశలోకి నెట్టాయి. ఒకరోజు రామచంద్రు తన బాల్య స్నేహితుడు మాణిక్యంతో తన బాధను చెప్పుకుంటుండగా ఒక ఆశకిరణం ఉద్భవించింది. గ్రామం నుండి బయటకు వెళ్ళి నగరం యొక్క మార్గాను అనుభవించిన మాణిక్యం తన స్నేహితుడి సమస్యలను శ్రద్ధగా విన్నాడు. రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లను అతను అర్థం చేసుకున్నాడు. వారి కష్టానికి తగిన ఫలితం దక్కడం లేదని అతనికి తెలుసు. మధ్యవర్తులను దాటివేసి మీ ఉత్పత్తులను నేరుగా నగరంలోని వినియోగదారులకు ఎందుకు తీసుకెళ్లకూడదు? రైతు బజార్ల పెరుగుతున్న ప్రజాదరణ మరియు ఆన్లైన్లో ఉత్పత్తులను అమ్మకం చేసే అవకాశాలను నేను చూశాను. రామచంద్రు విన్నాడు. అతని హృదయం ఆందోళన మరియు ఉత్సాహంతో నిండిపోయింది. ఇది వారి ప్రార్థనలకు సమాధానం కాగదా?
సాంకేతికతపై మక్కువ ఉన్న తెలివైన యువకుడు రామచంద్రుడు కుమారుడు శేఖర్ మాణిక్యం ఆలోచనను హత్తుకున్నాడు. అతను ఇంటర్నెట్ యొక్క శక్తిని తెలుసుకున్నాడు మరియు దానిని వారి గ్రామం మరియు నగర వినియోగదారుల మధ్య అంతరాన్ని తగ్గించే సాధనంగా చూశాడు. కలిసి తండ్రి కొడుకులు కొత్త ప్రయాణాన్ని ప్రారంభించారు. వారు తమ పొదుపుతో పాత ట్రాక్టర్ను కొన్నారు. దానికి రంగులు వేసి మొబైల్ స్టోర్గా మార్చారు. వారు తమ వెంచర్కు గ్రామ్ పసందు అని పేరు పెట్టారు. అంటే గ్రామం అభిమానం, వారి మూలాలకు మరియు వారి ఉత్పత్తులపై వారు చూపించే ప్రేమకు నివాళి.
మేము ఆన్లైన్లో ఆర్డర్లు తీసుకొని నగర వ్యాప్తంగా ఇళ్లకు తాజా ఉత్పత్తులను అందిస్తాము.
గ్రామ్ పసందు వార్త కార్చిచ్చులా వ్యాపించింది. తాజా, రసాయన రహిత ఉత్పత్తుల కోసం ఆరాటపడే నగరవాసులు వారి మొబైల్ స్టోర్కు తండోపతండాలుగా వచ్చారు. వారు నాణ్యతను మరియు బ్రాండ్ వెనుక ఉన్న కథను మెచ్చుకున్నారు. సాంకేతిక పరిజ్ఞానం కలిగిన శేఖర్ ఆన్లైన్ ప్లాట్ఫారంను కూడా ప్రారంభించాడు. ఆర్డర్లను తీసుకొని నగరవ్యాప్తంగా ఇళ్లకు తాజా ఉత్పత్తులను అందిస్తున్నారు. ఒకప్పుడు నిరాశకు గురైన రైతు రామచంద్రుడు ఇప్పుడు విజయవంతమైన వ్యవస్థాపకుడు అయ్యాడు. అతను తన సవాళ్లను అధిగమించడానికి ఒక మార్గాన్ని కనుగొన్నాడు. అంతేకాకుండా తన తోటి గ్రామస్తులకు ఒక మార్గాన్ని చూపించాడు. గ్రామ్ పసందు ఆశకు చిహ్నంగా, ఆవిష్కరణ శక్తికి మరియు పూలపల్లి ప్రజల అచంచలమైన స్ఫూర్తికి నిదర్శనంగా మారింది.